Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి డబ్బులు అనేవి రాబోతున్నాయి. అయితే మహిళలకు సంబంధించి 1500, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆల్మోస్ట్ 19,000 వరకు కూడా అయితే రాబోతున్నాయి. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ నాలుగు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే మీకు అయితే డబ్బులు రావండి. సో ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎన్నికల ముందే మనకు ఒక పథకాన్ని అయితే తీసుకుని వచ్చారు. అయితే ఈ పథకం పేరు వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకానికి సంబంధించి మనకు మహిళలకు సంబంధించి 1500, అలాగే డ్వాక్రా మహిళలకు మనకు 18,000 నుండి 19,000 రూపాయల వరకు అయితే రాబోతున్నాయి. సో అదే మనకు మహిళలకు సంబంధించి 1500 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్క మహిళ 18 సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. అలాగే 69 సంవత్సరాల లోపల వయసు అనేది ఉండాలి. అలాగే మనం ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ration card, Aadhaar card, bank account, next వచ్చేసి మనకు ఉండాల్సింది బర్త్ సర్టిఫికెట్, అలాగే మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే ప్రతి నెల 1500 రూపాయలు చేతికైతే ఇవ్వరండి, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. అయితే ఈ బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు కాబట్టి మనం బ్యాంక్ అకౌంట్ కూడా సబ్మిట్ చేయాలి. కాబట్టి మన బ్యాంక్ అకౌంట్కు నాలుగు ఏమి ఉండాలి ఏంటి దానికి సంబంధించి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. ఇక డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే మనకు ఒక పథకాన్ని మనకు డ్వాక్రా మహిళలు కూడా అయితే మనకు ఆప్షన్గా అయితే ఇవ్వరు. ఇప్పుడు మనకు ఏపీ ప్రభుత్వం ఏంటంటే డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకాన్ని అయితే ఇచ్చేశారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా అయితే ఒక్కొక్క నెలకు 1500 రూపాయలు అంటే ఆల్మోస్ట్ ఒక సంవత్సరానికి 12 నెలలు కాబట్టి ఆల్మోస్ట్ మనకు 18,000 రూపాయల వరకు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీరు పొందాలంటే మీరు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి నాలుగైనా చేసుకోవాలి. ఏమేమి చేసుకోవాలని చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇస్తారో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉందా లేదా జీరో ఉందా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ముఖ్యంగా ఆధార్ కార్డుతో లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే మీరు ఎక్కడ చేసుకోవాలో దానికి సంబంధించి లాస్ట్లో చెప్తానండి. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇప్పుడు మీరు ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తుంటే కనుక మీరు లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ముఖ్యంగా ఎన్పిసి అనేది చేసుకున్నారా లేదనేది కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసి అనేది ఇది మనకు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూలు. సో ఈ ఎన్పిసి చేసుకోకపోతే కనుక మీకు రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే డబ్బులు కానివ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే డబ్బులు కానివ్వచ్చు, ఇవైతే మనకు పడవండి. అయితే మనకు అక్కడ విడుదలవుతాయి కానీ బట్ ఏంటంటే డబ్బులు అనేవి మనకు జమ కావు బ్యాంకులో. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఎన్పిసి అనేది తప్పనిసరిగా అయితే చేసుకోవాలి. అయితే ఈ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీరు ప్రతి ఒక్కటి ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లేనట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే ఇది మీకు ఒకవేళ లేకపోతే కనుక వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ డబ్బులు రావు. సో మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇస్తున్నారో, మీరు ఆల్రెడీ ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు ఇవ్వడానికి రెడీగా పెట్టుకున్నారో ఆ బ్యాంకుకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే కనుక ఓకే, చేసుకోకపోతే మీరు తప్పనిసరిగా చేసుకొని రెడీగా పెట్టుకోండి. అయితే ఈ పథకానికి సంబంధించి అతి త్వరలోనే మనకేంటంటే అప్లికేషన్స్ విడుదల చేస్తారు. సో విడుదల చేసిన వెంటనే మీరు ఈజీగా ఇచ్చి మీరు డబ్బులు అనేది పొందవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.